ఎలా ఉన్నప్పుడు మనం కొంచెం హనీ, ఒరిజినల్ హనీ మీరు యాడ్ చేస్తే ఓకే.
అందులో ఏమన్నా హనీ లాంటిది ఏమన్నా? ఓకే.
ఈ షాప్లో అమ్ముతున్నారు కదా ఇప్పుడు, ఆ టైప్ హనీ వద్దు.
ఓకే. ఓకే. వద్దు. Okay.
If you are getting original like అంతే, రాగా తాగేయాలి.
organic honey ఉంటే వాడండి. లేకుంటే డైరెక్ట్ రాగా తాగేయండి. ఓకే. మూడోది చెప్పు.
Banana.
Banana.
Banana is one of the best item to enhance your immunity, to enhance your sexual mood, because it has got very higher level of potassium, okay, magnesium, potassium, all the minerals are there, all the nutritional value is very high in the banana, and protein also is there, higher level of protein.
oh! ఆ! హ్మ్. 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 Potassium. Okay. Okay. Magnesium, potassium, minerals. Okay. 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 Okay.
Okay, so ఇది అన్నీ ఉన్నాయి కాబట్టి మీరు అది కూడా డైలీ బేసిస్లో if you are taking around 3 to 4 bananas on daily basis before meals, before meals తీసుకోవాలి.
After Meela? Before Meela? Before meals. Okay.
లేకపోతే if you are giving around 3 to 4 hours gap, that is much better.
Okay. Okay.
Like నార్మల్గా మనము బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం కదా, బ్రేక్ఫాస్ట్ ప్లేస్లో ఓన్లీ బనానా తీసుకోండి, పొట్టా ఫుల్గా తీసుకోండి.
హ్మ్. ఓకే. ఫోర్త్ చెప్పండి.
Yes, okay.
హ్మ్.
The fourth one like చింతపండు సీడ్స్.
హ్మ్.
ఆ సీడ్స్ మనం ఏం చేయాలంటే అది తీసుకొని మనం పౌడర్ చేయాలి యాక్చువల్గా.
ఓకే.
ఓకే, పొట్ట తీసేయాలి, పొట్ట తీసేసి మనం పౌడర్ చేయాలి.
ఆ! ఆ! ఆ!
ఓకే, పౌడర్ చేసేసి మనం daily at least 1 spoon we have to consume
ఆ! Only seeds powder 1 table spoon అంటే డైరెక్ట్ రానా?
powder.
లేకుంటే అందులో వాటర్‌లో గాని ఆ!
వాటర్లో కలిపేసి తీసుకోవచ్చు, మజ్జిగలు కలిపేసి తీసుకోవచ్చు.
ఈ చింతపండు గింజల వల్ల ఏంటి సార్ ఉపయోగం? అంటే నేను ఫస్ట్ టైమ్ వింటున్నాను. చింతపండు గింజలతోనేమో
దానిలో కొన్ని న్యూట్రిషనల్ వాల్యూ ఉన్నాయి, higher level of nutritional value.
ఆ! జనరల్‌గా మనం అవతల పడేస్తా ఉంటాం గింజల్ని చింతపండు తీసిన తర్వాత, లేకపోతే కేర్ చేయం కదా!
But ఎట్లా కాదు, ఇప్పుడు మీరు చూడండి, if you go to net you will find చింతపండు seeds powder available and చింతపండు direct even seeds also available.
హ్మ్. ఆ! Okay.
They are selling in the very higher price.
Okay. Okay. Okay.
Okay, so దానిలో ఈవెన్ టెస్టోస్టెరాన్ లెవెల్ మనకు పెరుగుతాయి.
Okay. Okay. Okay.
Okay okay, so the next option is higher level of fruits తినడం డైలీ బేసిస్లో.
Fifth one చెప్పండి. హ్మ్.
ఓకే, ప్రతిరోజు any sort of fruits.
ఫ్రూట్స్ అంటే what kind of fruits అండి? Any fruits. Okay.
So all the fruits has got different types of minerals.
హ్మ్. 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 జనరల్‌గా ఫ్రూట్స్ ఎక్కువ తినడం వల్ల షుగర్ పెరిగిపోతది. గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం మీరన్నట్టు బీపీ కూడా పెరిగిపోయే అవకాశాలు అంటున్నారు కదా!
Yes, that is a valid point మీరు అడిగినది.
ఆ!
అక్కడ నేను సజెస్ట్ చేస్తాను ఏంటంటే, ఎవరైనా షుగర్ పేషెంట్ అయి ఉంటే వాళ్ళు ఏం చేయాలంటే ఫ్రూట్స్ తినిన తర్వాత వేరే ఏం తినకూడదు, at least up to 4 hours.
హ్మ్. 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 ఒకటేసారి బౌల్‌లో 4, 5 ఫ్రూట్స్ పెట్టుకొని.
మల్టిపుల్ ఫ్రూట్స్ కన్జ్యూమ్ చేయొచ్చు అండ్ పొట్ట ఫుల్గా తినవచ్చు.
హ్మ్.
మీరు పొట్ట ఫుల్గా తింటేనే మీకు అది మెడిసినల్ ప్రాపర్టీగా పనిచేస్తాయి మీ శరీరంలో.
ఓకే. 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 హ్మ్.
లేకపోతే ఏమవుతుందంటే మెడిసినల్ ప్రాపర్టీగా పనిచేయరు.
హ్మ్. Okay.
So totally that is different.
హ్మ్.
Again అది కొంచెం మన బాడీలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రియాక్షన్ ఇస్తాయి.
ఓకే.
సపోజ్ మీ బాడీ వెయిట్ 70 kg ఉంది అనుకోండి, you must take minimum 700 gram fruits, then only it will work as a medicinal property in the body.
హ్మ్. హ్మ్. Okay. Okay.
Okay, so and దానిలో ఒక ముఖ్యమైన మెడిసిన్స్ ఏమున్నాయంటే that is call nitric oxide.
Okay. హ్మ్. Okay.
Nitric oxide is available only in the fruits and in very higher level.
Okay, one is the beetroot juice, second one is the fruits, third one is allam.
okay.
Okay, this three items we are getting higher level of nitric oxide, and that is very much helpful for our body.
Okay. Okay.
Okay, even impotence ఉన్న వాళ్ళకు కూడా ఇది ఒక మోగతనం తిరిగి వచ్చేస్తాయి అన్నమాట.
ఓకే.
ఆ type. Okay, so this is one of the best items అని నేను.
Okay, ఇందులో మనకు యాక్చువల్లీ మనం ఫుడ్స్ గురించి మాట్లాడుతున్నాం సార్.
Yeah,
యాక్చువల్గా అంటే మన సప్లిమెంట్ వైజ్ ఇప్పుడు కొంతమందికి బీట్రూట్ జ్యూసులు ఇవన్నీ అంటే వాళ్ళకి టైం కన్స్టెంట్ చేసుకోలేరు, పొద్దున్న లేస్తే ఆఫీసు హడావిడి ఉంటుంది కదా. మనకి టాబ్లెట్ ఫామ్స్లో అన్ని ఈజీగా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనకేమన్నా
Tablets are, yeah, I'll tell you one thing. Tablets are available. I have some liquids also, which is already extracted from the fruits and vegetables. Okay, so if anybody wants such kind of medicine, even they can come and they can collect it from my clinic, and it is.